శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో గ్రామ వార్డు సచివాలయంలో ప్రపంచ గ్రామీణాభివృద్ధి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, వెలుగు ఏపీఎం, మండల పరిషత్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ శివన్న, మహిళా సంఘాలు, ఆశా వర్కర్లు, యానిమేటర్లు, వివో లీడర్లు, గ్రామస్తులు, మహిళలు తదితరులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
నమస్తే. ప్రపంచ గ్రామీణ అభివృద్ధి దినోత్సవం శుభాకాంక్షలు. మనం ప్రపంచ గ్రామీణ అభివృద్ధి దినోత్సవం వేడుక జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మన మండల సమాఖ్య నుంచి ఎంతో మంది సభ్యులకు లక్షాధికారులు చేయడం జరిగింది. ప్రతి ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే కానీ వాళ్ళకి నైపుణ్యాలు, వాళ్ళకి ఆదాయ వచ్చే మార్గాలన్నీ నేర్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సభ్యురాలందరూ కొంతమంది అందరూ లక్షల లక్షల అప్పు తీసుకొని బాగా అభివృద్ధి చెందుతున్నారు. ధన్యవాదాలు.
ప్రపంచ గ్రామీణాభివృద్ధి దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు Mutyalappa, assistant project manager, SERP, Amarapuram మండలం. మరి ఈరోజు ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ప్రభుత్వంలో 18 శాఖలు ఉన్నాయి. దాంట్లో అన్ని శాఖలు కలుపుకుంటేనే ఇప్పుడు గ్రామీణ అభివృద్ధి దినోత్సవం అవుతుంది. మరి ముఖ్యంగా మా అమరాపురం యువ మండల సమైక్యలో దాదాపుగా 1325 చిన్న సంఘాలు, 46 గ్రామ సంఘాలు మన ఏమా మండల సమైక్య ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 15,000 మంది చిన్న సంఘ సభ్యురాలు ఉన్నాయి. వాళ్ళలో చాలా వరకు బ్యాంక్ లింకేజ్ కానీ, సిఏఎఫ్ కానీ, శ్రీనిధి కానీ, ఉన్నతి కానీ, మరియు ఇంటర్నల్ మరి ఎస్హెచ్జిల నుంచి తీసుకున్న డబ్బులతో ఎంతోమంది ఈరోజు లక్షాధికారులను కూడా చేయడం జరిగింది. మరియు అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో మాకు ఏ అవకాశం ఉన్నా కూడా ప్రతి సంక్షేమ ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఆ మహిళలకు అందించి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించడమే ఈ సెర్ప్ యొక్క ఉద్దేశము. మరి ఈరోజు గ్రామీణ దినోత్సవంలో భాగంగా మన మహిళలు అభివృద్ధి చెందుతున్న ప్రకారము మరి మా ఈరోజు ఈ కార్యక్రమం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ప్రపంచ గ్రామీణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ.
అమరాపురం గ్రామ పంచాయతీ నందు ప్రపంచ జాతీయ గ్రామీణ దినోత్సవం జరుపుకోవడం నిర్వహించడం అనేది. దీనికి ముఖ్యంగా మహిళలు, మహిళా సంఘాలు, మండల స్థాయి అధికారులు అందరూ హాజరై విజయవంతం చేసినారు. ఇందులో భాగంగా మన గ్రామాలు అభివృద్ధి చెందితేనే, మౌలిక వసతులు అభివృద్ధి చెందితేనే మనం పట్టణాలన్నీ బాగుంటాయి. గ్రామాలు బాగుంటేనే మనం అందరూ ఆరోగ్యంగా ఉంటాము. ఈరోజు ముఖ్యంగా మా గ్రామ పంచాయతీ తరఫు నుంచి ఇంటింటి చెత్త సేకరణ జరుగుతున్నది. అందులో భాగంగా తడి చెత్త, పొడి చెత్త అని సేకరిస్తున్నారు. మా రిక్షా బండ్లు వచ్చి ఇంటి ముందరకే చెత్త సేకరణ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఐవీఆర్ కాల్స్ వస్తాయి. ఆ కాల్స్ వచ్చినప్పుడు మీ ఇంటి నుండి రోజు చెత్త సేకరణ జరుగుతున్నదా, వారానికి 2 సార్లు జరుగుతుందా అని కాల్స్ వస్తాయి. అందులో భాగంగా కాల్స్ వచ్చినప్పుడు 1 నొక్కండి అని మనవి చేస్తున్నాం.
నేను ఈ మధ్యనే జాయిన్ అయినాను. ఒక 10-15 రోజులు అయింది నేను వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి అమరాపురం మండలానికి. సో అందరూ బాగా మాట్లాడినారు. పాపం లక్ష్మీదేవి గారు లాస్ట్లో మాట్లాడారు, టెంప్ట్ అయినారు. సో సహజం, అంటే కష్టపడి పని చేసిన వాళ్ళకి కొద్దిగా ఆ స్వభావం వస్తుంది. ఓకే, అయినా దాన్ని కొద్దిగా మీరు తగ్గించుకోవడమే, ఆమెకే కాదు ఎవరైనా, నేనైనా సరే మీరైనా సరే తగ్గించుకుంటే ఇంకా కొద్దిగా అభివృద్ధికి వైపు వెళ్ళడానికి మంచిగా ఉంటుంది, ఎదగడానికి మంచిగా ఉంటుందని నా వైపు నుంచి సలహా. సో మంచిది. మనము గ్రామీణాభివృద్ధి ఈరోజు ప్రపంచ గ్రామీణాభివృద్ధి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సో ప్రపంచ గ్రామీణ అభివృద్ధి దినోత్సవ శుభాకాంక్షలు కూడా మరొకసారి మీ అందరికీ తెలుపుకుంటున్నాను. సో మీరందరూ బాగా ఎదిగారు. సో ఒకరోజు సంఘంలో చేరాలంటే బాగా వెనుకబాటుతనం ఉండేది. ఆ సంఘంలో రాము రాము.
ప్రపంచ గ్రామీణ అభివృద్ధి దినోత్సవం అంటే మొత్తం గ్రామీణ అభివృద్ధి అంటే మొత్తం అన్ని శాఖలు కలుపుకుంటేనే గ్రామీణ అభివృద్ధి చెందుతుంది. మరి అందుకోసమే ఈరోజు ప్రత్యేకంగా మన గ్రామాల్లో ఏం జరుగుతుంది, మరి మహిళలకైతే ఏమి, మరి పంచాయతీరాజ్లో మరి ఎన్ఆర్జీస్ సంబంధించిన పనులైతే ఏమి, మరి ఎంపీడీఓ సార్ నుంచి పనులైతే ఏమి, మరి విద్యుత్ శాఖ నుంచి పనులైతే ఏమి, మరి తర్వాత మనకు ఆర్డబ్ల్యూఎస్ నుంచి పనులైతే ఏమి, ఇవన్నీ ఒక 18 శాఖలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నాయి. ఆ 18 శాఖలకు సంబంధించి సమన్వయంతో ఇవన్నీ గ్రామీణ అభివృద్ధిలో భాగంగా.